బంగారం ధర దూల తీర్చేయబోతుందట. గోల్డ్మెన్ సాక్స్ లాంటి వాళ్ళ తాజా నివేదిక చూస్తే వాళ్ళనైతే నమ్మచ్చు, ఎందుకంటే వాళ్ళకి దాని మీద సమగ్రమైనటువంటి లెక్క ఉంది. ఇప్పుడు ఏ ప్రపంచ యుద్ధాలు లేవు, కరోనాలు లేవు, ఆ టైంలో బంగారం తగ్గాలి, కానీ బంగారాన్ని పెంచాలన్న నిర్ణయం చకచకా సాగిపోతుంది. అంతర్జాతీయ పరిణామాలను అడ్డం పెట్టి సాగిపోతుంది. ఏ పరిణామం ఏంటో అన్నటువంటిది లెక్క చెప్పట్లేదు, కానీ చకచకా పెంచుకెళ్ళడం. ఈ ఏడాదిలో ఇప్పటికే తొంభై ఏడు వేల దగ్గరకు వచ్చేసింది, లక్ష రూపాయలకి వెళ్ళిపోతుందంట. ఏడాది ఎండింగ్కి లక్షా పాతిక వేల రూపాయలకి వెళ్తుందట. ఇంకా వీలుంటే లక్షన్నరకి వెళ్ళటమే కానీ తగ్గదట. ఒకవేళ పెరిగి తగ్గినా ఐదు వేలు పదివేలు తప్పించి యాభై వేలు లక్షలు తగ్గదు కదా. కాబట్టి గతంలో చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయలకి గ్రాము చేరడానికి ఇరవై ఏళ్ళు పడతాయి, వెయ్యి నుంచి పదివేలకి చేరడానికి ఇరవై ఎనిమిది ఏళ్ళు పడతాయి, వెయ్యి వంద నుంచి వెయ్యికి ఇరవై ఏళ్ళు, వెయ్యి నుంచి పదివేలకి ఇరవై ఎనిమిది.